హాయ్ అండి, అందరికీ నమస్తే. పనంతా చేయడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మేమందరం కలిసి చెరువు కట్టపైకి పోతున్నాము. ఎందుకంటే ఆవులన్నీ తోలేసి చెరువులోకి తోలేసి మేపాలన్నమాట. చెరువు కట్టెక్కుతా ఉంటే కానీ సీతాకోక చిలుకలు అటు ఇటు ఓ అని తిరుగుతా ఉన్నాయండి. ఇక్కడ కట్టపైన చూపిస్తానండి, చాలా సీతాకోక చిలుకలు ఉన్నాయండి. చూడండి ఎన్ని ఉన్నాయి, ఆ కొమ్మకి ఎన్ని కూర్చొని ఉన్నాయో. అవన్నీ ఒకే రకం సీతాకోక చిలుకలండి. చూడండి, నేను కొంచెం కదిలిస్తాను, అవి ఎంత బాగా పైకి లేస్తున్నాయో. మాకన్నా ముందుగానే చాలా మంది ఆవులు తోలుకొచ్చి మేపుకుంటున్నారు. ఇక్కడ సిమెంట్తో కట్టినారు కదండి, దీన్ని వచ్చేసి తూమ్ అంటారు. ఈ చెరువులో ఉండే నీళ్ళు వచ్చేసి చెరువు కింద పొలాలకంతా వెళ్తాయి అన్నమాట. నేను చూపిస్తానండి ఎక్కడి నుంచి వెళ్తాయి అనేది. ఇక్కడ చూసారా, ఇక్కడ నేను ఆకు వేస్తాను చూడండి. అక్కడ వచ్చేసి మన్ను రాళ్ళు అంతా కలిపి కప్పేసి పెడతారనమాట. నీళ్ళు కావాలన్నప్పుడు ఆ మన్ను రాళ్ళు అంతా తీసేసినారంటే నీళ్ళు అనేది పొలాలకు వెళ్తాయి అన్నమాట. దీన్ని వచ్చేసి మేము తూము అంటాము. మీ ఊరు సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆవులన్నీ పైకి వచ్చేసరికి కొంచెం టైం పట్టిందండి. చెరువు కింద నుంచి మేపుకుంటా పైకి తోలాలన్నమాట. ఆవులు మేయడానికి చెరువులోకి దిగినాయి కదండి. మేము వచ్చేసి కట్టపైన కూర్చొని ఆవులు మేస్తా పొలాల్లోకి వెళ్ళిపోకుండా చూసుకుంటా ఉంటామన్నమాట. Okay friends, thank you for watching.